పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకు చూసుకున్నట్లయితే కనుక చాలా వరకు ఆలోచించి మొత్తానికి మాట్లాడుతున్నటువంటి అందరినీ కూడా సీతారామయ్య నోరు మూపించేశాడు. అలా నోరు మూపించి అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు, ఎందుకు అందరూ ఇలా తయారయ్యారు, అసలు రాజ్ కావ్య కలిసి ఎంతో కష్టపడి ఈ అప్పు తీర్చాము అని చెప్పి చెప్పినా సరే మాకు సంబంధం లేదు గాక మాకు సంబంధం లేదు అని చెప్పి మాట్లాడతారా? మీ అందరికీ రాజ్ కావ్య పడుతున్న కష్టం ఏమాత్రం కూడా అనిపించలేదా? అది కష్టంలా మీరు భావించట్లేదా? అంటే ఏంటి మామయ్య గారు మీరు, నాకు అర్థం కాక అడుగుతున్నాను, అయినా మీరు అప్పు చేస్తే మేమెందుకు కట్టాలి అని చెప్పని అంటే, మరి మీకు నేను ఆస్తి ఎందుకు ఇవ్వాలి ధాన్యలక్ష్మి? ఇదేమన్నా మీ నాన్నగారు సంపాదించిందా లేక మా తాతలు సంపాదించిందా? నా కష్టార్జితం, నా కొడుకులకి ఇవ్వాలా అక్కర్లేదా అనేది నేను నిర్ణయించుకుంటాను, నువ్వెవరివి ఇవ్వాల్సిందే అని చెప్పని అడగడానికి, ఇదంతా ఈ గొడవంతా చేయడానికి అని చెప్పని అనగానే అది కాదు మామయ్య గారు అంటూ ఉంటుంది ఇక ధాన్యలక్ష్మి. అందరూ నోరు మూసుకుని సైలెంట్గా ఉండండి, కావ్యరాజ్ చేసిందే కరెక్ట్, వాళ్ళు తప్పు చేయలేదు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఈలోపు అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. సీతారామయ్య గారు ఇంకా మాట్లాడితే ఆస్తిలో చిల్లిగా ఇవ్వను అంటే ఏమీ చేయలేవని చెప్పి సైలెంట్ అయిపోతారు. ఇక కావ్యరాజ్ ఇద్దరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఆలోచిస్తూ ఉండగా కావ్య అంటుంది కదా, అప్పుని వాడికి సంబంధించినటువంటి విషయాలు వివరాలు ఏమైనా తెలుస్తాయేమో, వీడి వెనక ఎవరున్నారో తెలుస్తుందేమోనని చెప్పేసి అడిగాను కదా, దాని గురించి అప్పు అయితే చాలా వివరాలే సేకరించిందంట అని చెప్పి మనకు ఒక వీడియో పంపింది అని చెప్పి వీడియో ఓపెన్ చేసేసరికి అక్కడ నందగోపాల్ ఫోన్ మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఒక్కసారిగా అది చూసి షాక్ అయిపోతుంది. ఆ నందగోపాల్ బ్రతికే ఉన్నాడనే విషయం అప్పు కనిపెట్టి ఎస్ఐ మక్కలు ఇరగొడుతుంది. నువ్వు అసలు మనిషివేనా? వాడు చచ్చిపోయాడు అంటే ఒక కుటుంబం రోడ్డున పడిపోతుందని తెలిసి కూడా నువ్వు పని కట్టుకుని వాడితో చేతులు కలిపి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని మా అక్క వాళ్ళని పంపించేసి నాటకం ఆడి మొత్తానికి వాడికి ఫేవర్ చేసి చివరాఖరికి బ్రతికున్న వాడిని దూరంగా ఉంచి వీళ్ళని ఇబ్బందుల పాలు చేసి ఎన్ని రకాలుగా నాటకాలు ఆడతావు, ఎన్ని రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెడతావు అని చెప్పేసేసి ఇక ఎస్ఐని అయితే కొడుతుంది అప్పు. దాంతో ఎస్ఐ సారీ మేడం సారీ, ఈ విషయం బయటకు రానివ్వకండి, ఆ నందగోపాల్ ఆ అనామిక కలిసి నా నోరు నొక్కేశారు మేడం, ఏమాత్రం ఈ విషయం బయటకు వచ్చిందంటే చంపేస్తామని బెదిరించారు అని చెప్పని అంటాడు. ఇక ఇటు నుంచి నందగోపాల్ సారీ ఎస్ఐ అయితే అప్పుతోటి. అప్పు ఆ మాటలు విని వాళ్ళు చంపేస్తామని బెదిరిస్తే మీరు వాళ్ళు ఎవరా ఏంటా అని చెప్పి పట్టుకుని పోలీసులకు అప్పచెప్పాలి. మీరే ఒక పోలీసు అయ్యండి భయపెడితే ఎలా అవుతుంది చెప్పండి? అయినా నాకు తెలియక అడుగుతున్నాను, వాడి వెనక ఉన్నది అనామిక అనే విషయాన్ని కనీసం వాళ్ళకి చెప్తే వాళ్ళైనా అనామికను పట్టుకునేవాళ్ళు కదా అంటే, చెప్తున్నాను కదా మేడం, ఏ విషయం బయట పెట్టాలన్నా మా పరిస్థితి అలా అయిపోయింది. నన్నే కాదు హెడ్ కానిస్టేబుల్ గారిని కూడా అలాగే బెదిరించారు అని చెప్పి చెప్తే ఇప్పుడు నందగోపాల్ ఎక్కడున్నాడు అని చెప్పి అప్పు అడుగుతుంది. ఈలోపు కావ్య ఈ వీడియో చూసి స్టేషన్కి వచ్చేస్తుంది. అలా వచ్చి ఎస్ఐని పట్టుకుని బుద్ధి జ్ఞానం ఉందా నీకు అంటే, అక్క ఆయన డ్యూటీలో ఉన్నాడు, అటువంటప్పుడు నువ్వు అస్సలు హ్యాండిల్ చేయకూడదు, సైలెంట్గా ఉండు, నేను ఇవ్వాల్సింది ఇచ్చేశాను వదిలేసేయ్ అనేసి ఎక్కడున్నాడు నందగోపాల్ అనేసరికి అనామిక వాళ్ళ గెస్ట్ హౌస్లో అని చెప్పి చెప్తాడు ఇక ఎస్ఐ. దాంతో ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా అనామిక వాళ్ళ గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్తారు. అప్పటికే అప్పు తన బెటాలియన్ తోటి అక్కడికి వెళ్ళిపోతుంది. ఇక వీళ్ళిద్దరూ అప్పును చూసి ఏంటప్పు అంటే, మీరు దీంట్లో ఇన్వాల్వ్ అవ్వద్దు, నేను చూసుకుంటా, అసలు ఎవడున్నాడో ఏంటో ఈ కథ అంతటికి కారణం ఏంటో నేను చూసుకుంటా, నువ్వు కంగారు పడకు అని చెప్పేసేసి అంటుంది. అలా అనడంతో ఇక వెంటనే రాజ్ కావ్య సైలెంట్గా ఓ పక్కన నుంచుంటారు. ఇక అప్పు లోపలికి వెళ్ళేసరికి లోపల కేవలం అనామిక సామంత్ మాత్రమే ఉంటారు. వాడిని ఎక్కడ దాచిపెట్టారు అని అడుగుతుంది. ఎవరిని ఎవరు దాచిపెట్టారు, ఏం మాట్లాడుతున్నావు అని అంటూ, చచ్చిపోయిన వాడిని మేం దాచిపెడతామా అంటే నేను వాణ్ణి అన్నాను కానీ నందగోపాల్ అనలేదే, నువ్వు నందగోపాల్ గురించి అలా చెప్పావు అని చెప్పేసి పట్టుకుంటుంది అప్పు. అబ్బో నోరు జారావా అంటాడు సామంత్. నేను కవర్ చేస్తాను నువ్వేం మాట్లాడుకు అని చెప్పేసి నందగోపాల్ని అని చెప్పని అంటే, నేను నందగోపాల్ అన్నాను కానీ నువ్వు అడుగుతున్న నందగోపాల్ గురించి అని చెప్పలేదే, మా వాచ్మెన్ నందగోపాల్ గురించి చెప్పాను అంటుంది అనామిక. అవునా, సరే అయితే ఎంతకు అసలు నందగోపాల్ ఎక్కడున్నాడు అని అడుగుతుంది అప్పు. ఏమో ఎవరికి తెలుసు, అయినా ఆ నందగోపాల్ ఎవరో నాకేం తెలుసా నన్ను అడుగుతున్నావు అంటే, తెలియకుండానే నీ అకౌంట్ నుంచి వాడి అకౌంట్కి, వాడి అకౌంట్ నుంచి నీ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్స్ అయినాయా, నీ నుంచి వాడికి, వాడి నుంచి నీకు ఫోన్ కాల్స్ నడిచాయా, గంటలు గంటలు మాట్లాడుకున్నారా అర్ధరాత్రి కూడా అని చెప్పని అంటే సామంత అనామిక వంక చూస్తే, నోనో అర్ధరాత్రి నేనెందుకు మాట్లాడతాను అనగానే, కాల్ డేటా ఉంది బేబీ, ఇదిగో కాల్ డేటా తీసుకొచ్చాను అని అప్పు కాల్ డేటా సామంత్ చేతిలో పెడుతుంది. అదంతా చూసిన సామంత్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటిది అని అనేసరికి, అదంతా ప్లాన్ గురించి మాట్లాడటానికి ఇప్పుడు వాళ్ళ ముందు ఎందుకు అంటే, అవును ప్లాన్ల గురించి అర్ధరాత్రి మాట్లాడుకుంటూ ఉంటారు, అది మనం నమ్మాలి, అది గంటలు గంటలు అంటే ఇంత గంటలు గంటలు ప్లాన్లు వేసి మీరేం చేశారండి, చివరాఖరికి ఒక మనిషిని హత్య చేశారు అంటుంది. ఎవరు హత్య చేశాం నాకు తెలీదు, మేమేం హత్య చేయలేదు, అయినా నందగోపాల్ చేస్తే నన్ను దాంట్లో ఇరికించాలని చూస్తారేంటి అంటుంది అనామిక. ఇక అలా అనడంతో కావ్య బయట నుంచి అప్పు అయ్యిందా అనగానే, ఎవరు, ఓ దుగ్గిరాల కావ్య గారా అని అనామిక బయటికి రాబోతుంటే అప్పు అనామిక చెంప చెల్లు అనిపించి లాఠీతో నాలుగు పీకి, నడు నీకు శ్రీకృష్ణ జన్మస్థానానికి తీసుకెళ్లి కూర్చోపెడితే బుద్ధొచ్చి అన్ని నిజాలు బయట పెడతావు అని చెప్పని అంటూ ఇక అరెస్ట్ చేసేస్తుంది అప్పు. అయితే అలా అరెస్ట్ చేసేసరికి నాకు తెలీదు, నాకేం తెలీదు, నన్ను వదిలేసే అంటూ ఉండగానే లోపల నుంచి నందగోపాల్ బయటకు వస్తూ, అనామిక బోర్ కొడుతుంది, బయటకు వెళదాం అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇక అంతే, అడుగో వచ్చాడు అసలు హీరో, దా దమ్మద్దా అని చెప్పి ఇక అప్పు వెంటనే నందగోపాల్ని కూడా అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతుంది. ఇద్దరిని అరెస్ట్ చేసిన తర్వాత స్టేషన్లో పెట్టి నందగోపాల్కి ఫుల్గా ట్రీట్మెంట్ ఇస్తుంది. దాంతో అసలు ఈ నాటకం అంతా ఆడించింది రాహుల్ అనే విషయాన్ని బయట పెడతాడు నందగోపాల్. అదేంటి రాహుల్కి దీనికి ఏంటి సంబంధం అంటే, రాహుల్ నాకు ఫ్రెండ్, వాడే చెప్పాడు తాతయ్య కోమాలోకి వెళ్ళాడు, సో నువ్వు వెంటనే బోర్డు తిప్పేసేయి, అప్పుడు నీకు 100 కోట్లు మిగులుతాయి, వాటిని మనిద్దరం పంచుకుందాం, దీనికోసం నీకు హెల్ప్ కావాలంటే అనామిక చేస్తుంది అని చెప్పాడు. అందుకోసమే నేను ఇదంతా చేయాల్సి వచ్చింది అని చెప్పని అనగానే వెరీ గుడ్, చాలా బాగుంది అని ఇక అప్పు వెంటనే దుగ్గిరాల సీతారామయ్య గారి ఇంటికి వెళ్ళి మిస్టర్ రాహుల్, మిస్టర్ రాహుల్ అని గట్టిగా అరుస్తూ ఉంటే, అదేంటే బావని పట్టుకుని పేరు పెట్టి పిలుస్తున్నావు అంటుంది స్వప్న. బావా వాడా, అసలు వాడిని మనిషే అనకూడదు, వీడిని మనం ఒక మనిషి లెక్కలోకి వేసి అనవసరంగా గొప్ప అనిపించుకునేలా చేస్తున్నాం అంటుంది. అదేంటి ఏం జరిగింది అంటే, ఏం జరిగిందా, ఆ నందగోపాల్ గాడు 100 కోట్లకి బోర్డు తిప్పేయడానికి కారణం ఈ రాహుల్ గాడే. వీడు వాడు క్లాస్మేట్స్ అట. ఈ బద్మాష్ గాడు వాని దగ్గరికి పోయి తాతయ్య ఇట్లా కోమాలో ఉన్నారు కాబట్టి ఇంకా మనం ఏం చేసినా పర్వాలేదు, బోర్డు తిప్పే ఆ డబ్బులు మనం పంచుకుందాం అని చెప్పి వాడి మనసు మొత్తాన్ని కూడా మలినం చేశాడు. దాంతో వాడు బోర్డు తిప్పేశాడు. అలా బోర్డు తిప్పిన తర్వాత ఆ 100 కోట్లు వీళ్ళిద్దరూ షేర్ చేసుకుందాం అనుకునే లోపు అనామిక మధ్యలోకి దూరి గద్దలా తన్నుకుపోయింది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో గిలగిల కొట్టుకుంటున్నాడు రాహుల్ గాడు. ఇక వీడేమో ఆ రోజు గెస్ట్ హౌస్ దగ్గర చచ్చిపోయినట్టు నాటకమాడి మొత్తానికి ఎస్ఐతో చేతులు కలిపి ఇదంతా నడిపించాడు అని చెప్పి చెప్పగానే ఒక్కసారిగా స్వప్న షాక్ అవుతుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. ఏంటిదంతా నిజమా అంటే, అబద్ధం ఆడాల్సిన పని నాకేంటి, ఉన్న నిజం చెప్పా, అర్థం చేసుకుంటే చేసుకోండి, లేకుంటే లేదు అని చెప్పని అంటుంది. ఇక వెంటనే అందరూ కూడా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటారు. ఏంటిదంతా, మాకేమీ అర్థం కావట్లేదు, అసలు ఏం చేయాలి అని చెప్పేసేసి అనుకుంటూ ఇక అప్పు రాహుల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే చూస్తూ ఊరుకుంటారు తప్ప ఎవ్వరూ ఏమాత్రం అడ్డు చెప్పరు. ఇక వెంటనే రాహుల్ అయితే నేనే తప్పు చేయలేదు రాజ్, నన్ను నమ్ము, తిను అబద్ధం చెప్తుంది అంటే, తెలుసు తెలుసు, నువ్వెంత గొప్పోడివో తెలుసు, ఏ రకంగా నాటకాలు ఆడతావో తెలుసు, ఎన్ని రకాలుగా ఈ ఇంటిని నాశనం చేస్తావో కూడా తెలుసు అని చెప్పేసేసి అంటూ ఉంటాడు. ఇక రాజు అయితే రాహుల్ని తీసుకెళ్లి జైల్లో కూర్చోబెడుతుంది. ఇలా మొత్తం అందరినీ తీసుకొచ్చి జైల్లో కూర్చోబెట్టి అసలు నిజాన్ని బయటకు రప్పిస్తుంది. డబ్బు మొత్తం కూడా అనామిక దగ్గరే ఉందని, అది మొత్తం ఈ రోజు సాయంత్రమే అందరూ కలిసి పంచుకోవాలనుకుంటున్నారని 4 వాటాలు వేసి సామంత్, అనామిక 2 వాటాలు, ఇట్నుంచి నందగోపాల్, రాహుల్ 2 వాటాలు తీసుకోవాలి, అని వాళ్ళంతా ప్లాన్ చేసుకున్నారని చెప్పి బయటపడటంతో ఇక 100 కోట్లు తీసుకురావడానికి అనామికని జీప్లో తీసుకుని వెళ్తుంది అప్పు. అలా వెళ్ళేసరికి అనామిక తప్పించుకునే ప్రయత్నం చేయడంతో అనామిక కాలు మీద తన రివాల్వర్ను ఉపయోగించి మొత్తానికి గాయం చేస్తుంది. దాంతో అనామిక పక్కకు పడిపోవడంతో అనామికను తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసి కట్టు కట్టించి మళ్ళీ తీసుకొచ్చి సెల్లో కూర్చోబెడుతుంది. ల్యాప్టాప్ తీసుకొచ్చి అనామిక అకౌంట్లో ఉన్న డబ్బు మొత్తాన్ని బ్యాంక్ వాళ్ళు రికవర్ చేసుకునేలా చేస్తుంది. అలా చేయడంతో ఇక వీళ్ళు కట్టినటువంటి 25 కోట్ల రూపాయలని బ్యాంక్ వాళ్ళు దుగ్గిరాల రాజ్ ఇంకా కావ్యకి తిరిగి ఇచ్చేసేసరికి ఇంట్లో వాళ్ళంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. తాకట్టు పెట్టిన ఆస్తులన్నీ ఇక విడిపించుకోవచ్చు అని చెప్పేసేసి అందరూ కూడా చాలా సంతోషిస్తారు. అలా మొత్తం మీద ఇక అప్పు అయితే అసలు నందగోపాల్ వెనుక ఉన్నది రాహుల్ అనే విషయాన్ని నిరూపించడంతో పాటుగా డబ్బంతా కూడా అనామిక దగ్గరే ఉందని, అనామికే ఈ నాటకం మొత్తానికి కారణమని, అనామిక వల్లే ఇదంతా కూడా ఇన్ని రకాలుగా మలుపులు తిరిగిందని నిరూపిస్తుంది. దాంతో ఇక అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి.